హాయ్ అండి, welcome back to Anusha Ram Cherukuri. నేను మీ అనుష. ఈరోజు మీకు గోధుమ పిండి బెల్లంతో ఒక సింపుల్ స్వీట్ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. అవే గులాబీ పూలండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఇందులో 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. పిండికి నెయ్యి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి ఇలా ఉండవ్వాలన్నమాట. ఈ విధంగా అయితే గులాబీ పూలు గుల్లగా వస్తాయండి. ఇప్పుడు పిండి అంతా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చపాతీ పిండిలా కలుపుకుని మూత పెట్టి పావుగంట సేపు నానబెట్టుకోవాలి. ఈలోపు పాకం పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుందండి. అలాగే పావు కప్పు నీళ్లు వేసుకుని బెల్లం కరిగించాలి. ఇలా కరిగిన తర్వాత వడకట్టండి. ఇలా చేయడం వల్ల బెల్లంలో డస్ట్ ఉంటే వచ్చేస్తుందండి. బెల్లం ఉండపాకం కాకుండా అలాగని లేత పాకం కాకుండా మనకు ఇది తీగ పాకం వచ్చే వరకు కలుపుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా తీగ పాకం వచ్చాక పక్కన పెట్టుకోండి. పిండి అంతా ఒకసారి కలుపుకొని ఈ విధంగా ఉండల కింద చేసుకోవాలి. తర్వాత కొంచెం పిండిని జల్లుకుని పూరీలా చేసుకోవాలి. తర్వాత గ్లాస్తో ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పూరీని ఈ విధంగా 4 పార్ట్స్ కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకదానిపైన ఒకటి ఈ విధంగా పెట్టుకోవాలండి. మొత్తం 8 పెటల్స్ పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత దీన్ని సగం కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా సగం కట్ చేసుకోవాలండి. తర్వాత ఒక్కొక్క రేకుని ఈ విధంగా ఓపెన్ చేస్తే గులాబీ పువ్వులా ఉంటాయండి. చూసారు కదండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఒక్కొక్క గులాబీ పువ్వుని వేసుకుని సిమ్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి ఎంత బాగున్నాయో గులాబీ పూలు. ఇప్పుడు పాకం పెట్టిన దాంట్లో వేసుకుని ఇలా పాకం పట్టించాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. మిగతావన్నీ సేమ్ ఇలానే చేసుకోవాలండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే గులాబీ పువ్వులు రెడీ అయ్యాయి. చాలా చాలా బాగుంటాయండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.